Hi friends, welcome to Palnadu kitchens. నేను ఇప్పుడు పచ్చిమిరకాయలు అల్లము మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. నేను చెక్కలు ప్రిపేర్ చేస్తున్నానండి. అందుకోసం 1 కేజీ పిండి తీసుకుంటున్నాను. కేజీ వరి పిండి తీసుకుంటున్నానండి. బియ్యాన్ని ముందు రోజే కడిగి ఆరబెట్టుకొని ఎండలో మిల్లుకేపించుకున్న తర్వాత 1 కేజీ పిండి అండి. దీంట్లో 3 టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర వేస్తున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేస్తున్నానండి. తెల్ల నువ్వులు వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే నల్ల నువ్వులైనా వేసుకోవచ్చండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు వేస్తున్నాను. మీరు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు ఉంటే. మనం ఫస్ట్ పచ్చిమిరకాయలు అల్లం మిక్సీ పట్టుకున్నాం కదండి, దాన్ని వేస్తున్నాను. నేను చిల్లీ పౌడర్ వేయకుండా మొత్తం పచ్చిమిర్చిని కారంగా ఉండడానికి వేస్తున్నాను. అలాగే ఒక గంట ముందు నానబెట్టుకున్న పచ్చిపప్పును కూడా వేస్తున్నాను. మీరు పచ్చిపప్పు బదులు సగ్గుబియ్యాన్ని నానబెట్టుకొని సగ్గుబియ్యం కూడా వేసుకోవచ్చండి. అలాగే పెసరపప్పు కూడా వేసుకోవచ్చండి. ఏది ఆప్షన్ మనకి ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు బటర్ కరిగిచ్చి వేసాను. అలాగే కొంచెం గోరువెచ్చని హాట్ వాటర్ వేస్తున్నానండి. ఆ హాట్ వాటర్ వేయడం వల్ల పిండి మెత్తగా చెక్కలు బాగా వస్తాయండి, క్రిస్పీగా. చూసారు కదా, మనం కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ లూజ్గా కాకుండా బాగా చెక్కల పిండి గట్టిగా కలుపుకోవాలి. అప్పుడే చెక్కలు పర్ఫెక్ట్గా వస్తాయండి. మీరు కావాలనుకుంటే ఇంట్లో ఉన్న బటర్ అయినా వేసుకోవచ్చండి. నేను అమూల్ బటర్ కరిగించి 2 టేబుల్ స్పూన్ల వరకు వేశాను. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న నేను 4 బాల్స్గా చేశాను కదా, ఇప్పుడు ఒక బాల్ తీసుకొని దాన్ని చిన్న చిన్న బాల్స్గా మనం చెక్కలు ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా ముందుగానే అన్నిటినీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను ఒక ఉండని. ఇప్పుడు వీటిపైన తడి క్లాత్ కప్పుతున్నాను, ఎందుకంటే పిండి ఆరిపోకుండా ఉండటానికి. మనం ఫస్ట్ వీటన్నిటిని ఒత్తుకున్న తర్వాత మళ్ళీ అవి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు పూరీ పేస్ట్ తీసుకొని కవర్కి కొంచెం ఆయిల్ రాసుకొని, ఆయిల్ ప్రతిసారి రాయక్కర్లేదండి, ఒకసారి ఫస్ట్ సారి రాస్తే సరిపోతుంది. మీరు మధ్యలో కావాలనుకుంటే అంటుకుంటున్నాయి అనుకుంటే ఒక 10 చెక్కలు చేసిన తర్వాత అప్పుడు కొంచెం మళ్ళీ రాసుకోవచ్చు. ఇలా అన్నిటినీ మనం కవర్ మీద వేసుకొని ఒక 20-30 చెక్కలు ప్రిపేర్ చేసుకొని అప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేసుకోవాలండి. ఒక్కళ్ళైనా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే మనం చెక్కలు వేయాలండి, లేకపోతే కాలవండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే చెక్కలు బాగా కాలుతాయి. చూసారు కదా, వీటిని వేసిన తర్వాత మనం టర్న్ చేసుకుంటూ ఉండాలి, నాలుగు వైపులా కాలాలి కదా. చూసారు కదా, ఇలా ఈ కలర్ వస్తే సరిపోతుంది. చాలా బాగా వచ్చినాయండి చెక్కలు. ఇలా మనం అన్నిటినీ ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఎంతో ఈజీగా ఒక 30 మినిట్స్లోనే నేను చెక్కలన్నిటినీ ప్రిపేర్ చేశానండి. చూసారు కదా, పర్ఫెక్ట్ చెక్కలండి. ఇలా పట్టుకుంటే ముక్కలైపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మాత్రమే నా వీడియోస్ మీకు అందుబాటులోకి వస్తాయి.